What are you doing?
Hi. What are you doing?
ఇప్పుడు మనం ఏం చేస్తున్నాం లోలిత?
Dance చేస్తున్నాం.
క్లైమేట్ ఎంజాయ్ చేస్తున్నా.
ఎంజాయ్ చేస్తున్నాం.
నువ్వు ఎటువైపు నుంచి వచ్చావు?
నా పై పైన
అటు నుండి వచ్చాం,
అటు నుండి వచ్చాం.
క్లౌడ్స్ పై నుండి వచ్చాం ఫ్లై చేసుకుంటూ.
క్లౌడ్స్ పై నుంచి వచ్చాము. చేసుకుంటూ ఫ్లై ఫ్లై ఫ్లై.
గైస్ అందరు పీడుగులు.
నేను
ఆపండి ఆపండి రా. ఎవర్రా మీరు అంతా అనాలి ఇప్పుడు కదా. లోలి, నీ స్కూల్ ఎక్కడా చెప్పు.
దేవరం.
ఎక్కడ నీ స్కూల్ నేమ్ చెప్పు.
బాయ్.
Princess gadu.
అక్క నేమ్ ఏంటి చెప్పు, అక్క నిక్ నేమ్ ఏంటి చెప్పు. నువ్వేం పెట్టావు అక్కకి? నేను
ఇంకా మోని అక్క,
నిక్ నేమ్ నిక్ నేమ్ పెట్టావు కదా, ఏం పెట్టావు?
సపోటా అక్క,
ఇంకొక నేమ్
కాదు నిక్ నేమ్, ఇంకో నేమ్.
కింద అక్క,
కింద జాయిన్ అక్క, కింద జాయిన్ అక్క.
క్యూటీ అమ్మ క్యూటీ. నా నేమ్
నాన్న బుజ్జమాన్.
నేను బుజ్జాముని.
అక్క మా ఇద్దరు మా ఇద్దరికి ఇప్పుడు వేసాలు వేసాను.
మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే చెప్పండి
ఇలా చెప్పు చెప్పు, ఎత్తుకుంటే నాకు చెప్పు.
చెప్పండి చెప్పండి
లైక్
చెప్పు చెప్పు లోలి.
ఇప్పుడు చెప్పు.
మా వీడియోస్ కానీ నచ్చినట్లయితే
Like, share, subscribe my channel.
Like, share, subscribe my channel.
thank you
నిన్న వచ్చానా friends,
Thank you
for watching.
నిన్న వచ్చానా friends మీకు చెప్పు.
for watching.
నిన్న వచ్చానా ఫ్రెండ్స్ మీకు చెప్పు, అడుగు.
అడుగు.
నిన్న వచ్చానా ఫ్రెండ్స్?
నేను వచ్చానా ఫ్రెండ్?
వచ్చానా కాదు, నచ్చానా?
నచ్చానా? నేను నచ్చానా ఫ్రెండ్?
తెలుగులో మేము వీక్లండి.